శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. భక్తులు తమ ఇష్టదైవాన్ని ప్రతి దైవంలో కూడా దర్శించే అద్భుతమైన అవకాశం మన సనాతన ధర్మం మనకు అందించింది. అలాగే వాగ్గేయకారుల్లో త్యాగరాజస్వామి వారు శ్రీరామునిలో అందరినీ దర్శించారు. అలాగే నరసింహ స్వామి భక్తులైన వారు నరసింహస్వామిలో మిగతా అవతారాలను దర్శించారు. కృష్ణ భక్తులు కృష్ణునిలో మిగతా అవతారాలను, శివభక్తులు శివునిలో మిగతా దేవీ దేవతలను దర్శించారు. ఇలాంటి అద్భుతమైన అవకాశం కలిగి భక్తి పారవస్యంతో అవధులు లేని ఆనందం పొందిన మహానుభావుల గళాల నుంచి ఎన్నో అద్భుతమైన కీర్తనలు మనకు అందించబడ్డాయి. అలాంటి భక్తులలో పురంధరదాసు గారు ఒకరు. ఈ మహానుభావులు పాండురంగ విఠలుని అలాగే వెంకటేశ్వర స్వామిని అభేదంగా చూస్తూ వెంకటాచలపతిలో పాండురంగ విఠలుని దర్శించి మనసు పులకించి చేసిన సంస్కృత కీర్తన వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. ఆయన కావడానికి వెంకటాచల నిలయుడిగా కనిపిస్తున్నప్పటికీ వైకుంఠము ఆయనకు నిజమైన పురవాసం. అక్కడి నుంచి మన కోసం అవతారం స్వీకరించి దిగివచ్చిన స్వామి అని చెప్తున్నారు. స్వామి నేత్ర దర్శనం కోసం ఎదురు చూడని భక్తులు ఉండరు. పంకజ నేత్రం, బురదలోంచి పుట్టిన తామర పువ్వు రేఖల్లాంటి కళ్ళు కలిగినవాడు పంకజ నేత్రం. ప్రతి మనిషి కూడా పాప పంకిలంలోనే ఉంటాడు, కానీ అందులోంచి బయటికి వచ్చి స్వామిని చేరుకోవాలి అని చెప్పడమేమో. పంకజ నేత్రం పరమ పవిత్రం. ఒక్కసారి స్వామి సన్నిధికి చేరిన తర్వాత ఇంకా ఏ పాపము వారికి అంటదు. పరమ పవిత్రం శంఖ చక్రధర చిన్మయ రూపం. మామూలు అందం కాదు, లోకంలో ఏ అందము కూడా దీనికి సాటి రాదు. శంఖము చక్రము ధరించి చిన్మయ రూపంతో వెలుగొందే ఆ వెంకటాచల నిలయుడు వైకుంఠపురవాసుడు అంటున్నారు పురంధర దాసు గారు ఇక్కడ. అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం.
అంబుజోద్భవ వినుతం, నీటిలోంచి పుట్టింది పద్మము, పద్మంలో పుట్టినవాడు అంబుజోద్భవ వినుతం, బ్రహ్మదేవుడి చేత వినుతించబడుతున్న స్వామి. అగణిత గుణనామం, ఇన్ని సహస్రనామాలు అంటారు కానీ సహస్రం అంటే 1000 అని ఒక అర్థం, అనంతము అని ఒక అర్థం. వేదం సహితం నీ గుణగణాలు ఇన్ని అని చెప్పలేను స్వామి అని దండం పెట్టేసిందంటే ఇక మనుషులం ఎంత. అగణిత గుణనామం. తుంబురు నారద గాన విలోలం మద్భక్తాహ ఎత్ర గాయంతి తిష్టామి తత్ర నారద అని చెప్పి స్వామి చెప్పినట్టుగా వెంకటాచల మహత్యం మనకు తెలుపుతూ ఉంది. భక్తి పారవస్యంతో భక్తులు ఎక్కడెక్కడ గానం చేస్తే అక్కడ ఆ స్వామి ఉంటాడో అలా దేవగాయకులైన తుంబురు నారదులు సదా మనసు పెట్టి స్వామిని గానం చేస్తూ ఉంటారు కాబట్టి ఆ గానానికి స్వామి లోలుడై ఉంటారు. అంబుధి శయనం ఆత్మాభిరామం, క్షీరసముద్రంలో యోగ నిద్రలో ఉండి తనలో తాను లీనమైపోయి ఉంటాడు. నిజానికి మూసిన కన్నుల వెనక లోకాలన్నిటినీ వీక్షిస్తూ ఉంటాడు అని చెప్పి అలాంటి వెంకటాచల నిలయుడు వైకుంఠపురవాసుడు అని కీర్తించారు పురంధరదాసు గారు. పాహి పాండవ పక్షం రెండవ చరణంలో నేను కావాలా లేకపోతే సైన్యం కావాలా, ఆయుధం పట్టను నేను అని చెప్పినప్పుడు నువ్వు ఒక్కడి ఉంటే చాలు బావా, ఇంకెవ్వరూ అవసరం లేదు అని చెప్పి అర్జునుడు కృష్ణుణ్ణి ఎన్నుకున్నాడు. పాహి పాండవ పక్షం కౌరవ మదహరణం, భౌతికమైన సైన్యాన్ని చూసుకొని మురిసిపోయిన అహంకారంతో విర్రవీగి చేయకూడని పనులు చేసిన కౌరవుల మదాన్ని హరించినవాడు. బహుపరాక్రమ బాహుపరాక్రమ రెండు కూడా పాడతారు. ఎలా పాడుకున్నా కూడా బహుపరాక్రమ పూర్ణం బాహుపరాక్రమ పూర్ణం ఎలా చూసుకున్నా కూడా ఒక స్థాయిలో పరాక్రమం కలిగిన వాడు, దాన్ని ఎవ్వరూ చేరుకోలేరు. బాహుపరాక్రమ పరిపూర్ణం, ఇంకా దీని తర్వాత ఇంకొకటి ఉంది అనడానికి లేనంత పరిపూర్ణుడు స్వామి అని చెప్పి చెప్తున్నారు. అహల్య శాప భయ నివారణం, తనను తాను శపించుకొని మానసికంగా చైతన్యాన్ని కోల్పోయి రామ రామ అంటూ తపిస్తున్న అహల్యాదేవి శాపాన్ని నివారించి భయాన్ని నివారించిన స్వామి. ఆ స్వామి వెంకటాచల నిలయుడు వైకుంఠపురవాసుడు అని చెప్పి రెండవ చరణంలో చెప్పారు పురంధరదాసరు. సకల వేద విచారం, అన్ని వేదాలు విచారిస్తే తెలిసేది ఈ స్వామి గురించే. సర్వజీవనాధారం, అన్ని జీవుల్లో కూడా ప్రాణశక్తిగా వెలుగొందుతున్నవాడు ఆయన వెళ్ళిపోతే శివం కాస్త శవమై కూర్చుంటుంది. సర్వజీవనాధారం మకర కుండలధర మదన గోపాలం. మకర కుండలాలు ధరించి ఎంతటి వారినైనా సరే తన మీద దృష్టి నిలిపేలాగా చేసుకోగలిగిన అందమైన రూపం కలిగిన వాడు గోపాలుడు. కులాలకు మతాలకు అతీతంగా, స్త్రీ పురుష భేదాలకు అతీతంగా, చిన్న పెద్ద భేదాలకు అతీతంగా సర్వ ప్రాణికోట్లను రంజింపజేసినవాడు గోపాలుడు. భక్త పోషక శ్రీ పురందర విఠలం, భక్తుల్ని పోషించే ఆ పురందర విఠలుడు వెంకటాచల నిలయుడు, వైకుంఠపురవాసుడు. భక్తుడైన పురందర విఠలుని, తనను పురందరదాసుని కాపాడేవాడు, పోషించేవాడు అని కూడా ఇక్కడ అర్థం వస్తుంది. వెంకటాచల నిలయం వైకుంఠ పురవాసం. వెంకటాచల నిలయం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమపవిత్రం, పంకజనేత్రం పరమపవిత్రం. శంఖచక్రధర చిన్మయరూపం, శంఖచక్రధర చిన్మయరూపం. వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమపవిత్రం, పంకజనేత్రం పరమపవిత్రం. శంఖచక్రధర చిన్మయరూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. అంబుజోద్భవ వినుతం అంబుజోద్భవ వినుతం, అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం, అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం తుంబురు నారద గాన విలోలం, తుంబురు నారద గాన విలోలం అంబోధిశయనం ఆత్మాభిరామం, అంబోధిశయనం ఆత్మాభిరామం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమపవిత్రం, పంకజనేత్రం పరమపవిత్రం శంఖచక్రధర చిన్మయరూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పాహి పాండవ పక్షం, పాహి పాండవ పక్షం, పాహి పాహి పాండవ పక్షం కౌరవ మదహరణం, పాహి పాండవ పక్షం కౌరవ మదహరణం బాహుపరాక్రమ పరిపూర్ణం, బాహుపరాక్రమ పరిపూర్ణం అహల్య శాప భయ నివారణం, అహల్య శాప భయ నివారణం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమపవిత్రం, పంకజనేత్రం పరమపవిత్రం శంఖచక్రధర చిన్మయరూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. సకల వేద విచారం సకల వేద విచారం సర్వజీవనాధారం సకల వేద విచారం సర్వజీవనాధారం సకల వేద విచారం సర్వజీవనాధారం మకర కుండలధర మదన గోపాలం మకర కుండలధర మదన గోపాలం భక్తపోషక శ్రీ పురందర విఠలం భక్తపోషక శ్రీ పురందర విఠలం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమపవిత్రం పంకజనేత్రం పరమపవిత్రం శంఖచక్రధర చిన్మయరూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. ధన్యాస్మి. స్వస్తి.